ఏ బాబు, బండి పేపర్లు చూపించు.
ఇదిగోండి సార్, నా లైసెన్సు, RC, NOC, insurance అన్ని పేపర్స్ ఉన్నాయి.
బండి మీద పాత చలాన్లు ఉన్నాయి. ఇప్పుడే కట్టండి, లేకపోతే బండి సీజ్ చేస్తాం.
చట్ట ప్రకారం వాహనం లైసెన్స్ లేకపోతే, RC లేకపోతే, ఇన్సూరెన్స్ లేకపోతే లేదా బైక్ రోడ్డుకి సేఫ్ కాకపోతే మాత్రమే బైక్ సీజ్ చేయొచ్చు. నా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు, తర్వాత కడతాను.
చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు. ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కి వచ్చి బండి తీసుకొని పో.
పాత చలాన్లకి బైక్ని సీజ్ చేసే హక్కు మీకు లేదు.
నేను కోర్టుకెళ్తా. ఇది ఒక అక్రమ స్వాధీనం. BNSS section 105ని ఇది ఉల్లంఘన చేస్తుంది. ప్రభుత్వ ఉద్యోగి చట్టాన్ని ఉల్లంఘిస్తే కఠిన శిక్ష తప్పదు. జిల్లా కోర్టులో ఫిర్యాదు చేయండి. మీరు ఎంత గట్టిగా నిలబడితే వాళ్ళకి అంత గట్టిగా శిక్ష ఇవ్వచ్చు. మీ టైం కరప్ట్ చేసినందుకు గాను కంపన్సేషన్ కూడా పొందొచ్చు.
ఈ ట్రాఫిక్ పోలీస్ అధికారి మోటార్ వెహికల్ యాక్ట్ మరియు BNSS section 105ను ఉల్లంఘించాడు. ప్రజల ఆస్తి అక్రమంగా స్వాధీనం చేసుకోవడం నేరం.
ఈ అధికారిపై కోర్టు క్రమశిక్షణా చర్యలు తీసుకుంటోంది మరియు బాధితుడికి 25,000 పరిహారం చెల్లించాలని ఆదేశిస్తోంది.